తద్ధనుస్సౌచ తూణీరం శరం ఖడ్గంచ మానద జయాయ ప్రతిగృహీత వజ్రం వజ్రధరో యథా. రామచంద్రమూర్తిని ఆశీర్వదిస్తూ చెప్తున్నారు, నాయనా రామచంద్ర చేతులు పట్టవయ్యా, బంగారంతో తయారు చేసి వజ్రాలతో పొదగబడినటువంటి విశ్వకే విశ్వకర్మ చేత నిర్మించబడ్డటువంటి వైష్ణవ ధనస్సు నీకు ఇస్తున్నా. ఈ వైష్ణవ ధనస్సు తీసుకో, ఇది బ్రహ్మదత్తమైనది. బ్రహ్మగారి చేత అగస్త్యుడికి ఇచ్చారు. అగస్త్యుడికి బ్రహ్మ ఇచ్చాట, రామచంద్రమూర్తి వస్తాడు ఆయనకి ఇవ్వు. ఎందుకంటే దుష్టరాక్షస సంహారం చేసే సందర్భంలో ఇదే కోదండం అని మనవాళ్ళు పిలుస్తారు. ఈ బ్రహ్మ ఇది ఎట్లా ఉందట, విశ్వకర్మ చేత నిర్మించబడి బంగారంతో తొడ తొడుగు వేశారట. అంటే చేతి దగ్గర పిడిగి పిడికిలి ఉంటుందే పిడిగి, ఆ పిడి బంగారందిట. ఆ తర్వాత దాని చుట్టూ ఉండేటువంటిది ఆ విశ్వకర్మ చేత నిర్మించబడి వజ్రాలు పొదిగినటువంటి ఖడ్గంట, చాలా బరువైన ధనస్సు. ఆ ధనస్సు ఆ కోదండం బంగారంతో తయా కవచం ఉందట, దాని మీద బంగారు తొడుగుంది, దాని మీద మొత్తము నవరత్నాలు పొదిగున్నాయి. ఇది బ్రహ్మగారు నాకు ఇచ్చినటువంటిది నాయన. ఈ తర్వాత ఈ ధనస్సు తర్వాత బాణం ఇవ్వాలి కదా, అమ్ముల పొద ఇస్తా. ఇది అక్షయం, అంటే ఒకసారి బాణం తీస్తే మళ్ళీ ఇంకోటి దాంట్లో తయారవుతుంది. అట్లా అక్షయ తూణీరం. ఈ అక్షయ తూణీరం ఇస్తున్నాను నాయన. వైష్ణవ ధనస్సుతో పాటు అక్షయ తూణీరం కూడా ఇస్తున్నా. ఇది ఈ అమ్ముల పొది, అమ్ముల పొది నాకు ఇంద్రుడిచ్చాడు, ధనస్సేమో విష్ణుమూర్తి బ్రహ్మగారు ఇచ్చారు. ఇక ఖడ్గం ఉంది, ఈ ఖడ్గం తీసుకో, ఇది శత్రువుల్ని చాలా బ్రహ్మాండంగా నశింపజేయగలదు. అంతేకాకుండా అక్షయతూణీరాలు ఖడ్గాలు ఇచ్చిన తర్వాత రామచంద్రమూర్తి శిరస్సు వంచి నమస్కరించారట. నాయనా, ఇది నీకు రాక్షస సంహారం కోసం ఇస్తున్నాను. స్పష్టంగా ఆదర్శ మహర్షి చెప్పారంటే ఇప్పుడు ఆలోచించాడు, రామచంద్రమూర్తి ఎందుకు అరణ్యానికి వచ్చాడు? కేవలం పితృవాక్య పరిపాలనే కాకుండా లోకరక్షణ, ధర్మ సంస్థాపన, దుష్టులైన రాక్షసుల్ని సంహరించడానికి వచ్చారు. కనుక నువ్వు విష్ణుమూర్తి గతంలో ఈ ఈ ధనస్సుతో విష్ణుమూర్తి గతంలో రాక్షస సంహారం చేశాడు. అనేక సార్లు రాక్షస సంహారం చేసినటువంటి విష్ణుమూర్తి యొక్క ధనస్సు ఇది. ఈ ధనస్సునే పరశురాముడి దగ్గర నుంచి రామచంద్రమూర్తి అప్పుడు తీసుకొని మళ్ళీ ఇచ్చేసింది. అది గుర్తుపెట్టుకోండి. వైష్ణవ ధనస్సుని ఇచ్చాడు కదా విష్ణు చాపం, పరశురాముడి దగ్గర నుంచి రామచంద్రమూర్తి తీసుకున్నదే మళ్ళీ ఇక్కడికి వచ్చిందనమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే రామ రామావతారానికి ప్రధాన ప్రయోజనంగా చెప్పబడేది దుష్ట రాక్షస సంహారం. దుష్ట రాక్షస సంహారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రయోజనం అగస్త్య మహర్షి ద్వారా అతనికి చెప్పబడుతోంది. అంటే అగస్త్య మహర్షి గుర్తు చేస్తున్నారు, అగస్త్య మహర్షి గుర్తు చేస్తున్నారు రామచంద్రమూర్తికి, నాయన ఈ ధనుర్బాణాలు వరుణదేవుడు దీన్ని కాపాడుతూ ఉంటాడు ఎప్పుడు కూడా. అంటే డిఫెన్స్ మినిస్టర్ ఎవరంటే వరుణదేవుడు. ఆయన దగ్గర దేవతలందరి ఆయుధాలు అక్కడే ఉంటాయట.
అందరూ ఎవరైనా యుద్ధం చేయాలంటే ముందు వరుణదేవుడి దగ్గర నుంచి ధనస్సు తెచ్చుకోవాలి. కనుక నువ్వు వెళ్ళి తెచ్చుకోకుండా నా దగ్గరికి పంపించారు వారు బ్రహ్మ ద్వారా. కనుక వరుణదేవుడి దగ్గర ఉండేటువంటిది నాయన ఇది మహేంద్రుడు రామచంద్రమూర్తికి అందించమని చెప్పించాట. ఎందుకంటే దేవతల్ని దేవతల్ని రక్షించి రాక్షసుల్ని సంహరించమని దేవేంద్రుడు వెళ్ళి బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తే, బ్రహ్మదేవుడు వెళ్ళి వైకుంఠంలో రామ నారాయణమూర్తిని ప్రార్థిస్తే ఆయన భూమి మీద పుట్టాడు కదా. కనుక ఈ వరుస ప్రకారం రామాయణంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవతలు వెనక ఒడ్డి నడిపిస్తుంటారు, ముందు కనపడరు. ఎందుకంటే రామావతారంలో ఆయన మానవుడిగా ఉన్నానని చెప్పాడు కనుక మను మనుజ శిక్షణ కోసం వచ్చాడు కనుక దేవతలు, అందుకనే చూడండి నిన్నటి కథలో చెప్పారు, దేవేంద్రుడు వచ్చి కూడా రామచంద్రమూర్తి కనపడలా, దేవతలు మనకు కనపడరు కదా. కనుక ఇప్పుడు మానవ రూపంలో ఉండే రామచంద్రమూర్తికి ఇప్పుడు కాదు, రావణ సంహారం చేసిన తర్వాత కనబడతాను అన్నారు. కనుక ఇక్కడ ఈ అగస్త్య మహర్షి ఆశ్రమంలో ధనస్సుని, ఖడ్గాన్ని, అమ్ముల పొదని, బాణాల్ని ఇచ్చి వెళ్ళింది ఎవరు? దేవేంద్రుడు పంపించాడు వరుణ వరుణుడికి. అంటే బ్రహ్మగారు విష్ణుమూర్తి ముందు బ్రహ్మగారికి చెప్తే, బ్రహ్మగారు దేవేంద్రుడికి చెప్తే, దేవేంద్రుడు వరుణుడికి ఇస్తే, వరుణుడు అగస్త్యుడికి ఇచ్చాడు. ఈ పరంపరలో అట్లా అగస్త్య మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. రామావతారంలో ముఖ్యంగా రహస్యం ఏంటంటే దేవతలు సూచిస్తూ ఉంటే మహర్షులు నడిపిస్తూ ఉంటారు. అందుకనే రామచంద్రమూర్తి ఏం తెలియనట్టుగా ప్రతి మహర్షి ఆశ్రమానికి వెళ్ళి, అయ్యా అరణ్యవాసానికి వచ్చాను, మీకు నమస్కారం, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ గుడిసేసుకోవాలి, ఎక్కడ నివసించాలి, ఇవన్నీ కూడా మహర్షుల్ని అడుగుతూ ఉంటారు. అంటే రామచంద్రమూర్తి ఎట్లా ఉంటాడు? మానవ రూపంలో ఉన్నాడు కనుక మహిమలు చెప్పడు, తనలో ఉండే దివ్యమైన శక్తినంతా కూడా దాచుకొని ఉంటాడు. కానీ ఆ మానవ రూపంలోనే ప్రవర్తిస్తుంటాడు. అందుకనే ప్రతి ప్రతి ఆశ్రమానికి వెళ్ళి అనుగ్రహించండి, అనుగ్రహించండి, అనుగ్రహించండి అని ప్రార్థించడం అనేది రామావతారంలో ఉండేటువంటి మధురమైనటువంటి విషయం. అంటే తాను సర్వం శక్తి సర్వశక్తిమంతుడైనప్పటికీ కూడా అజ్ఞవత్ అంటే ఒక అజ్ఞానం కలిగిన వ్యక్తిలాగా, అంటే సామాన్య మానవుడిగా దివ్యజ్ఞానం ఉన్నట్టుగా కాకుండా దివ్యజ్ఞానాలన్నీ కూడా మరుగుపరిచి, అంటే బూడిద కప్పిన నిప్పు ఎట్లా ఉంటుందో రామచంద్రమూర్తి అట్లా తేజస్సుని దాచుకొని ఉంటారట. అట్లా ఏమీ తెలియని వాళ్ళలాగా నడుస్తుంటే అగస్త్య మహర్షి ధనస్సు ఇస్తుంటే అది ఎవరి ధనస్సు? ఆయన ఇచ్చేది వైష్ణవ ధనస్సు. ఆయన ధనస్సు ఆయనకి ఇస్తుంటే ఆయన నమస్కారం చెప్తున్నట్టు. అంటే మొత్తము లోకాన్ని మోహింపజేసేటువంటి మాయామానుష అవతారం. మాయ చేత జీవులందరినీ కూడా మాయలో కప్పివేసి ధర్మ సంస్థాపన చేసే ఉత్తమమైన అవతారం రామావతారం, మాయామానుష అవతారం. ఆయుధ పరికరాలను తీసుకొని రామచంద్రమూర్తి ఆయనకి నమస్కరించి ప్రదక్షిణ చేశారట. అయితే ఆయన చెప్ అడిగారట. అప్పుడు రామచంద్రమూర్తి నమస్కరించి అగస్త్య మహర్షిని అడిగారట, గురువుగారు అజ్ఞా నేను అరణ్యవాసం పద్నాలుగు సంవత్సరాలు చేయాలి, ఇప్పటికి పది సంవత్సరాలు గడిచింది, ఇక నేను మిగతా నాలుగు సంవత్సరాలు ఎక్కడ గడపాలి అంటే, అంటే అర్థం ఏంటంటే నేను ఎక్కడుంటే రావణాసురుడు వస్తాడు, సీతాభరణ చెయ్యాలంటే నేను ఎక్కడుండాలి?
హృదయస్థంత్యజే ఛందో విజ్ఞాతం తపసామయ ఇహ ఇహవాసం ప్రతిజ్ఞాయ మయా సహ తపోవనే అతస్యాత్ అతస్యత్వ అహం బ్రూహి గచ్చ పంచవటీ తటే సహి రమ్యో మనోద్దేశే మైథిలీ తత్ర రంస్యతే. చూడండి, ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎక్కడ ఉంటే సీతాదేవి మనసుకి ఆనందంగా ఉంటుందో అక్కడ ఉండు. అంటే ఎక్కడుంటే సీతాదేవి అపహరించబడుతుందో, రావణాసురుడికి మోక్షం కలిగించే ప్రదేశం ఎక్కడుంటుందో అక్కడ ఉండమన్నట్టుగా చెప్తున్నారు ఈయన. ఆరాధయిష్యాం అత్రావహ అగస్త్యం తు మహాముని.